ఇంటికి 15,000 రూపాయలు ఖర్చు అయినాయి మేడం. రోడ్ వేస్తాం ఖచ్చితంగానని జేసీబీ పెట్టి గుంతలు తోగించిపోయినారు. ఏం మాకు రోడ్డు వేయరు అని అంటే మళ్ళీ వస్తాయి రోడ్లు ఖచ్చితంగానని చెప్పేసిపోయినారు మేడం. ఇంతవరకు రోడ్లు ఉన్నాయి. వసూలు చేయడం కాదు మేడం, రోడ్లు వస్తాయంటే గుంతలు,
లెట్రిన్ గుంతలు తోకున్నారమ్మా.
ఒక ఇంటికి 20,000 ఖర్చు అయింది.
ఈ కాలువలు కానీ 10 గుంటలు భూమి ఇచ్చినారు, దాన్ని వచ్చేసినారే.
సీమ సుధాకర్ రెడ్డి మేడం.
అర్సద్దండి, అర్సద్దండి.
కోటాలలో గవర్నమెంట్ ఎంప్లాయర్స్
పాతాను బా పారి పారి పారి.
ఆ చెట్టు కింద కూర్చోడుకోపరి, ఆ చెట్టు కింద కూర్చోడుకోపరి పోయి.
మేము కార్లు అన్ని బైకులు మంది కొంపలు కాడేసుకున్నాం. మాకు ఇంత స్థలం పెట్టుకున్నా కానీ వాళ్ళు రోడ్లో కాలువలు ఏమని చెప్పినావా? ఎక్కడికి దిగనీకలే మాకు ఇదొక్కటి మేడం.
మంచినీళ్ళు.
మంచినీళ్ళు మాకు రోడ్డు వేయరు సార్. కాలువలు వేసినారు, మేము ఎక్కలేక దిగలేక మాకు చెట్ల కింద గలీజ్.
చెట్టు కింద చాలా గలీజ్ అసలు కూర్చుంటే మొగలు ఈడే కూర్చుంటారు, కలిసిపోవడానికి ఉండదు మాకు. అసలు ఇక్కడ ఈడే కూర్చుంటారు. నీళ్ళు వాటర్ తక్కువ మాకు. నీళ్ళు
మీకు ఎన్ని ట్యాంకర్లు తోలుతున్నారు? మళ్ళీ వాళ్ళు 5 అని చెప్తున్నారు. మీరు క్లారిటీ చెప్పండి. ఇంతకుముందుకు ఎన్ని ట్యాంకర్లు తోలుతండ్రి?
తప్పు కదా, సపరేట్గా వాళ్ళ
ఏ సమస్య ఉంటే చెప్పండి.
ఖర్చు కాదు, ఖర్చు తీసుకోపోతారు. అవసరమా? రాజకీయాలు రాజకీయాలు అనుకోవాలా?
అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి
అవునయ్యా, ట్యాంకర్ తెచ్చి ఈడ ఎవరు పట్టుకొని దాంట్లో పెడితే లైన్ లైన్ కి పెట్టాలి కదా మీరు. 5 ట్యాంకర్లు 6 ట్యాంకర్లు తోడుతున్నాం అన్నప్పుడు ఒకటే దగ్గర 5 ట్యాంకర్లు పెడితే ఎవడు వచ్చి తీసుకోపోతాడయ్యా? చూడు ఈడగో 4 పక్కన 4 బొమ్మలు పెట్టినారు ఈడ. చూడు ఈడగో 4 పక్కన 4 బొమ్మలు పెట్టినారు ఈడ. ఇప్పుడు పంపిస్తున్నాను నేను.
వాట్సాప్
వీడియో కాల్ ఆయన ఏమన్నా
ఏందయ్యా మార్పిచ్చేది మీరు? ఏం నువ్వు అవన్నీ కాదు అసలు. ఇప్పుడు ఎలక్షన్ టైంలోనే ఫోటోలు పెట్టకూడదు. మీరు ఏం చేస్తున్నారు? నీళ్ళు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు అయితే నేను కూడా పెడతా రేపు పొద్దున ఫోటోలు. తమాషా చేస్తున్నారా మీరు? చెక్ చేసుకోయా, నీకు పంపించినాం చూడు. కాదయ్యా, ఇప్పుడు 1 లక్ష రూపాయలు అవుతుంది ఇప్పుడు సమ్మర్ కి. నీకు ఫండ్ వస్తుంది జిల్లా పరిషత్ లోనా? హలో, చేస్తున్నాం కాదు, మోటారు పైపు తెచ్చేస్తే దాంట్లో నీళ్ళు రాలేదు అన్నప్పుడు అది వీళ్ళకి మీరు ఏం చర్య తీసుకున్నారు?
ఏం చెప్పు వేసుకో.
మీరు ఏం చర్య?